Welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇగో ఇవి నల్లేరు కొమ్మలు కట్ చేసి పెట్టిన అవి వస్తున్నాయి మొత్తం. బస్తాల మట్టి పోసి నల్లేరు పెట్టిన, అలానే వంగ చెట్టు, తోటకూర గింజలు, కాకర తీగ. ఇగో ఇందులో కూడా నల్లేరు, తోటకూర విత్తనాలు చల్లిన తోటకూర వచ్చింది. వంగ చెట్టు మూడు బస్తాలలో పెట్టిన. ఇగో ఈ నల్లేరు, నల్లేరు హెల్త్కి చాలా మంచిది. చట్నీ చేసుకుంటాం, కూరలల్లో కూడా చారులల్లో అట్లా వేసుకోవచ్చు. వంగ మొక్క, చింత మొక్క. ఇగో గుంట గరుగడాకు ఎంత మొలిసింది. ఒక్కసారి మనం పెడితే ఇత్తనం పోనే పోదు. ఇక ఇగో ఇట్లా పువ్వు పూసి ఇత్తనాలు వస్తాయి. బంతినారు ఉన్నట్టే ఉంటుంది. ఈ పువ్వు ఎండిపోయినాక ఇది పగిలి మొత్తం ఇట్లా వచ్చినాయి మొక్కలు. ఇదే బుంగరాజు తైలం అంటారుగా, గుంట గరగడాకు ఆయిల్ పట్టుకుంటానికి. ఇక అయ్యే ఇత్తనాలు ఈ టబ్బులో కూడా చల్లినా వస్తున్నాయి చిన్న చిన్న. చుక్క కూర అయితే మనం వాడుకున్నాము, కట్ చేయకుండా ఆకులు గిల్లుకొని వాడుకుంటే ఇగో ఇత్తనాలు వస్తున్నాయి. ఇవన్నీ ఇత్తనాలకు ఉంచిన చుక్కకూర ఇత్తనాలు. ఇందులో కూడా ఇత్తనాలకే వదిలిపెట్టిన. ఇగో ఇవన్నీ అయితే రణపాల చెట్లు. ఇగో ఆకే వేసిన ఇల్ల. ఇగో ఇది పెద్ద చెట్టు, రణపాల చెట్టు. ఈ చెట్టు ఆకు దుంపి రెండు మూడు ఆకులు దింపి ఇగో దీంట్లో పెట్టిన. ఇవన్నీ ఆకుతో వచ్చినాయి. ఇగో ఇట్లా ఇవి ఉంటాయి కదా, ఇగో ఇగో ఈ నక్కులు నక్కులు ఇవన్నీ మొక్కలే వస్తాయి. ఒక్క చెట్టు పెడితే చాలా మొక్కలు వస్తాయి. అట్లా ఆకుతో వచ్చినాయి ఇవన్నీ. ఇవి అయితే ఇదైతే వామ చెట్టు, ఇగో పూత పూసింది. అదే బజ్జీలు వేసుకునే ఆకు, వామాకు. మన రియల్ వామ అది వేరే ఉంటుంది. ఇంకో పొన్నగంటి కూర మొన్ననే కోసి పప్పులో పెట్టిన. ఇగో టమాటా పండ్లు ఖరాబ్ అయితే పండ్లున్న అవి ఇగో ఈ ఈ బకెట్లో వేస్తే ఇగో ఇవన్నీ వచ్చినాయి చూడండి మొక్కలు. ఎంత టమాటా నారే. ఇగో ఇలా కూడా ఇగో కోడి జుట్ల కూర అంటారు ఇది, తోటకూర కాదు ఇది కోడి జుట్ల కూర. ఇగో ఇట్లా వస్తుంది కోడి జుట్ల కూరకి. ఇది కోడి జుట్ల కూర.
ఇక శంకు పువ్వుల చెట్టు. ఇది తీగ బారుతుంది కానీ తీగ బారకుండా తీగలు రానియకుండా కట్ చేస్తుంటే ఇట్లా బుస్సిగా అవుతుంది చెట్లాగా. ఇక ఈ శంకు పూలు. ఇక ఇది ఇరజాజి మొక్క. ఇది తీగ బారుతుంది. ఇది రంజాన్ పండగ అప్పుడు, మా పండగ అప్పుడు తెచ్చిపెట్టిన. ఇప్పుడు సంవత్సరం కావస్తుంది. మళ్ళీ పండగ వస్తే సంవత్సరం. ఇక నేరేడు పండ్లు తిని ఇల్లేస్తే ఇక అన్ని చెట్లు వచ్చినాయి. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేసి చేయండి మన ఛానల్ని. ఈ టమాటా ఉన్నాయి కొన్ని తెంపుకుందాం. ఇక టమాటాలు అయితే పండ్లు అన్నీ ఇక తెంపుకుందామా. ఇదిగో ఇక ఇవి అయితే చెర్రీ టమాటా చిన్నవి. ఇక ఇక్కడ బుడ్డ బుడ్డ ఇవన్నీ అవి చూడండి. ఇదిగో ఇదిగో గోరెంటాకు చెట్టు, పెరుగు డబ్బాలు మొన్న దూసి పెట్టుకున్నప్పుడు ఇగో ఇప్పుడు మళ్ళీ ఎగురొచ్చింది. చెట్టు మీదనే ఎర్రగా పడినాయి.